మహబూబ్ నగర్ జిల్లా బాల్నగర్లోని శ్రీకృష్ణ జ్యువెలర్స్ షాప్లో చోరీ జరిగింది. షట్టర్ పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. షాప్ ముందు పార్క్ చేసిన కారుని ఎత్తుకెళ్లారు. రాజపూర్ సమీపంలో కారును వదిలేసి దొంగలు పరారయ్యారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో బీజేపీ నాయకులు రాస్తారోకో చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేదలకు మేలు చేసే విధంగా లేదని ఆరోపించారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసే విధంగా రాష్ట్ర బడ్జెట్ ఉందంటూ విమర్శించారు. ఇక రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలపై వివక్ష చూపే విధంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే ప్రజాకోర్టులో గుణపాఠం తప్పదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా బీజీఆర్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు విజయ దివాస్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ విద్యార్థులు, పోలీసులు పాల్గొన్నారు. అయితే కార్గిల్ యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు డీసీపీ మల్లారెడ్డి జోహార్లు అర్పించారు. అమర జవాన్ల త్యాగాలు మరువలేనివని ఆయన కొనియాడారు. ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగలవంచలో వెంకటేశ్వర్లు, అతని కుమారుడు శ్రీహరి తమ ఇంట్లోనే గంజాయిని సాగు చేస్తున్నారు. కొన్నేళ్లుగా గంజాయి మొక్కలను పెంచుతూ చుట్టుపక్కల గ్రామాల్లోని యువతకు సరఫరా చేస్తున్నారు. పక్కా సమాచారంతో వెంకటేశ్వర్తో పాటు ఆయన కుమారుడిని చింతకాని ఎస్ఐ అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కార్గిల్ విజయ్ దివాస్ పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లాలో సోల్జర్స్ మెమోరియల్ సొసైటీ ఆధ్వర్యంలో అమరులైన సైనికులకు నివాళులు అర్పించారు. పట్నంలో ర్యాలీ నిర్వహించి పాఠశాల విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. కార్గిల్ పోరులో పాకిస్తాన్ మూకాలను దేశం నుండి తరిమికొట్టి వారిపై విజయం సాధించి త్రివర్ణ పథకాన్ని ఎగురవేసిన రోజున కార్గిల్ విజయ్ దివాస్ గా జరుపుకుంటామని మాజీ సైనికుడు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా మందర్నాకి చెందిన ముగ్గురు పశువుల కాపర్లు పశువులను మేపడానికి మంజీరా నది వైపు వెళ్లారు. మధ్యాహ్నానికి మంజీరాలో నీటి ప్రవాహం పెరగడంతో ముగ్గురు నీటిలో చిక్కుకున్నారు. స్థానికులు సొసైటీ చైర్మన్ రవికి సమాచారం ఇవ్వగా ఆయన పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన రూరల్ సీఐ, ఎస్ఐలు ఘటనా స్థలానికి చేరుకుని గజ ఈతగాళ్ల సహాయంతో ముగ్గురిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. గ్రామస్తులు పోలీసులను మరియు గజ ఈతగాళ్లను సెలవులతో ఘనంగా సత్కరించి అభినందించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోని తహసీల్దార్ కార్యాలయం ముందు బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో దళితులకు అన్యాయం జరిగిందని, ధర్మపురి నియోజకవర్గానికి బడ్జెట్లో ఎలాంటి నిధులు ఇవ్వలేదని ఆరోపించారు. ఇక దళితులను కేవలం ఓటు బ్యాంకుగా మలుచుకోవడానికి ఎన్నికల సమయంలో ఎన్నో హామీలను ఇచ్చి ఇప్పుడు కాంగ్రెస్ మర్చిపోయిందంటూ విమర్శించారు. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బెజ్జూరు మండలంలోని ఆదివాసీ గిరిజన 12 ఆదివాసీ గ్రామాలకు రోడ్లు, వంతెనలు లేకపోవడంతో ప్రతి ఏటా వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండల కేంద్రం బెజ్జూరుకి వెళ్లలేని పరిస్థితి. ఒక పక్క ప్రాణహిత బ్యాక్ వాటర్, మరోపక్క వంతెనలు లేకపోవడంతో బాహ్య ప్రపంచానికి దూరమై నరకయాతన అనుభవిస్తున్నారు. అధికారులు స్పందించి వెంటనే రోడ్లు, బ్రిడ్జీలు నిర్మించాలని ఆదివాసీ గిరిజనులు వేడుకుంటున్నారు.
మహబూబాబాద్ జిల్లా మరిపెడలో కార్గిల్ దివాస్ను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు హాజరయ్యారు. కార్గిల్ స్తూపానికి పూలమాలలు వేసి అమరుల త్యాగాలను కొనియాడారు. కార్గిల్ అమరవీరుల స్ఫూర్తిని దేశవ్యాప్తంగా చాటేందుకు ప్రతి ఏడాది ఉత్సవాల నిర్వహణకు ప్రభుత్వాలు కృషి చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను నిరసిస్తూ సిద్దిపేటలోని అంబేద్కర్ విగ్రహం ఎదుట బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. ఇక బడ్జెట్లో తెలంగాణ పేరు చెప్పలేదని ప్రశ్నిస్తున్న రేవంత్ రెడ్డి కొడంగల్కు 400 కోట్లు తీసుకుపోవచ్చు, కానీ సిద్దిపేట పేరు ఎందుకు ఎత్తలేదంటూ ప్రశ్నించారు. ప్రధాని మోడీ 3 కోట్ల ఇండ్లు ప్రకటిస్తే అందులో తెలంగాణకు సైతం వాటా ఉంటుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగడి మోహన్ రెడ్డి తెలియజేశారు. ఆదిలాబాద్ జిల్లాలోని బోధ్ మండలం కరత్వాడ అలుగు ఉప్పొంగి నీటి జలాధారలతో కొత్త అందాలు చోటు చేసుకున్నాయి. ఎగువనొస్తున్న మహారాష్ట్రలో శివుని అప్పారావుపేట్ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలతో కరత్వాడ అలుగుకు భారీగా వరద నీరు చేరి బ్యారేజ్పై నుంచి ప్రవహిస్తుంది. బోధ్ పరిసర ప్రాంతాలతో పాటు జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున పర్యాటకులు కరత్వాడ అలుగు అందాలు తిలకించేందుకు వస్తున్నారు. ఖమ్మం జిల్లాలోని షిరిడి సాయినగర్ కాకినాడ రైల్లో అర్ధరాత్రి దొంగల బీభత్సం నెలకొంది. 4 ఏసీ బోగీలో ప్రయాణికుల సొత్తును దొంగలు దోచుకెళ్లారు. 30 మంది ప్రయాణికుల హ్యాండ్ బ్యాగులు, అందులోని బంగారు ఆభరణాలు, డబ్బులు ఎత్తుకెళ్లారు. ఖమ్మం గోకినపల్లికి చెందిన పద్మ, జగ్గయ్యపేటకు చెందిన వాణి, శ్రీనివాసులు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలోని మహంకాళి అమ్మవారి ఆలయంలో రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా ఆషాఢ మాసం బోనాల సందర్భంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని డప్పు, డోలు వాయిద్య కళాకారుల ప్రదర్శనలతో అమ్మవారి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంటారు.